వివేకా హత్య కేసులో కీలక సాక్షుల అనుమానాస్పద మరణాలపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తామని YSR జిల్లా SP అశోక్ కుమార్ చెప్పారు. ఇప్పటికే సిట్ రంగంలోకి దిగిందని, 2019 నుంచి జరిగిన వరుస మరణాలపై ఆరా తీస్తామంటున్న ఎస్పీతో ETV ముఖాముఖి.
వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక సాక్షులు ఒక్కొక్కరుగా అనుమానాస్పద రీతిలో చనిపోతుండడం పైన పోలీస్ శాఖ ప్రత్యేకంగా దృష్టి సారించింది. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ 2 రోజుల కిందట వివేక ఇంటి వాచ్మెన్ ఆ రంగన్న చనిపోయారు. ఆ కేసును మీరు ఎట్లా చూస్తారు?
వివేకా హత్య కేసులో ముఖ్యమైనటువంటి సాక్షి అయినటువంటి రంగన్న అతని ఇంట్లో వాచ్మెన్గా పనిచేసేవాడు. ముఖ్యమైనటువంటి సాక్షి ఆ కేసులో. హైలీ సస్పిషియస్ డెత్గా మనము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అతని భార్య సుశీలమ్మ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఒక స్పెషల్ టీంని డిఎస్పి ఆధ్వర్యంలో ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్, అదేవిధంగా సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేసేవాళ్ళు, మిగతా సాక్షుల్ని విచారించే వాళ్ళు, ఈ విధంగా డిఫరెంట్ గ్రూప్స్ని తీసుకోవడం జరిగింది. కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పటి వరకు మీరు ఎవరెవరి పేర్లు చనిపోయినారని భావిస్తున్నారు, వాళ్ళ వివరాలేంటి?
శ్రీనివాసరెడ్డి 2019లో చనిపోయాడు. ఆ తర్వాత గంగాధర్ రెడ్డి చనిపోయాడు, నారాయణ అనే అతను చనిపోయాడు, ఇప్పుడు రంగన్న చనిపోయాడు, ఇంతకుముందు గంగిరెడ్డి చనిపోయారన్నారు. ఇలాగ అభిషేక్ రెడ్డి 2025 జనవరిలో చనిపోయాడు అన్నారు. గత 5 సంవత్సరాల్లో దాదాపు 5 నుంచి 6 మంది వరకు అనారోగ్య కారణాలతో చనిపోయినట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ యొక్క సీక్వెన్స్ని మనము లోతుగా అధ్యయనం చేయాల్సి ఉంది. 2019లో నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి మరణాలు సహజమైన అసహజమైన అనేటటువంటి కోణంలో కూడా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ఈ ప్రత్యేక బృందం అన్ని కోణాల్లో దర్యాప్తు చేయడం జరుగుతుంది.
2019 సెప్టెంబర్ 1న సింహాద్రిపురం మండలానికి చెందినటువంటి శ్రీనివాసరెడ్డి మొట్టమొదటిసారిగా అతను ఆత్మహత్య చేసుకుని అనుమానాస్పద రీతిలో చనిపోయాడు. అంటే దీనికి జగన్మోహన్ రెడ్డికి భాస్కర్ రెడ్డికి రెండు వేరు వేరు కూడా లెటర్లు రాశాడు. దానిపైన తేడా కూడా కనిపించింది. అంటే ఆ లేఖల సారాంశం ఏంటి, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
వాటన్నింటిని కూడా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కేసులో అప్పుడు ఏం జరిగింది ఏంటి అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్ తీరుని వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ మిస్ అయినటువంటి అంశాలపైన కూడా దర్యాప్తు చేయడం జరుగుతుంది.
ఈ కేసును తన పైన వేసుకుంటే 10 కోట్ల రూపాయలు ఇస్తానని శివశంకర్ రెడ్డి చెప్పినట్లు గంగాధర్ రెడ్డి సిబిఐకి చెప్పారు. అలాంటి వ్యక్తి కూడా యాడికిలో చనిపోయారు. మీరు ఆ కేసును అప్పుడున్నటువంటి యాడికి పోలీసులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ విచారించేటువంటి అవకాశం ఉంది?
దాన్ని కూడా వెరిఫై చేయాల్సి ఉంది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు వాటి మీద దృష్టి పెట్టడం జరుగుతుంది.
నారాయణ యాదవ్ అనేటువంటి వ్యక్తి కూడా అనంతపురం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి, జగన్ డ్రైవర్ అని కూడా చెప్తా ఉన్నారు. అది క్యాబినెట్ కూడా చర్చకు వచ్చింది. దాని మీద ప్రాథమికంగా ఏమైనా గుర్తించారా?
వెరిఫై చేయాల్సి ఉంది. ఇంకా వాటి లోతుల్ని పరిశీలించాల్సి ఉంది. దాంట్లో ఉన్నటువంటి విషయాల్ని ఇన్వెస్టిగేషన్లో వెరిఫై చేయడం జరుగుతుంది.
ఇప్పుడు సిట్లో ఎవరెవరు పోలీస్ అధికారులు ఉన్నారు?
దాంట్లో ఒక డిఎస్పీ స్థాయి అధికారులు ఉన్నారు, ఇద్దరు ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులు ఉన్నారు, ఒక ముగ్గురు ఎస్ఐ స్థాయి అధికారులు ఉన్నారు. ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, సైంటిఫిక్ ఎవిడెన్స్లో అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు ఉన్నారు. ఇంకా అవసరమైతే ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అవసరమైనటువంటి వాళ్ళని సిట్లో చేర్చడం జరుగుతుంది.
ఈ సిట్ టీం సార్ మామూలుగా ప్రధానంగా ఏ అంశాలను పరిగణలోకి తీసుకొని ఎంక్వైరీ చేసేటువంటి అవకాశం ఉంది? అంటే కుటుంబ సభ్యులను చేస్తారా, పోలీసులను చేస్తారా, లేకపోతే చుట్టుపక్కల ఉండే సాక్షులను కూడా విచారించేటువంటి అవకాశం ఉంది? ఎట్లా ఉండబోతుంది?
ఒక కోణంలోనే కాకుండా ఈ కేసు ప్రాతిపదిక మీద ఈ సెట్ను చేయడం జరిగింది. ఈ కేసుకి లింక్ అయి ఉన్నటువంటి అన్ని అంశాలని ఈ సెట్ దర్యాప్తులో భాగంగా విచారణ చేయడం జరుగుతుంది.
సరే, ఈ సాక్షుల సహజ మరణాల అసహజ మరణాలు అని తేల్చేందుకు సిట్టును వేశారు. అయితే ఇందులో నిందితుల ప్రమేయం కూడా ఉంటుందనేటువంటి అనుమానాలు కూడా మీ శాఖ వ్యక్తం చేస్తుంది. దాన్ని ఎట్లా చూస్తారు?
ఆ కోణంలో కూడా విచారించాల్సి ఉంది. ఇంకా విచారణ దశలో ఉంది కాబట్టి ఆ విచారించిన తర్వాత దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఇటీవలే దస్తగిరికి సంబంధించినటువంటి ఆ బెదిరింపుల పైన కూడా కేసు పులివెందుల్లో ఇటీవలే నమోదైంది. ఆ కేసుకు సంబంధించి పురోగతి ఎట్లా ఉంది?
ఆ కేసు సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. దానికి సంబంధించి అతన్ని బెదిరించిన వ్యక్తులు ఎవరు, ఎందుకు బెదిరించారనే కోణంలో దర్యాప్తు కొనసాగుతుంది. అది ఇంకా కంటిన్యూ అవుతుంది.
సార్, వివేకా హత్య కేసుకు సంబంధించి సిబిఐ వైపు దర్యాప్తు చేస్తున్నప్పటికీ సాక్షులను కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని కూడా సీఎం అభిప్రాయపడ్డారు. ఆ సాక్షులకు భరోసా, భద్రత కల్పించేటువంటి చర్యలు ఏమైనా మీ పోలీస్ శాఖ తీసుకునే అవకాశం ఉందా?
ఇప్పుడు చనిపోయినటువంటి రంగన్న కూడా అతనికి థ్రెట్ ఉన్న దృష్ట్యా చనిపోయేంత వరకు కూడా ఇద్దరు గన్మెన్లని వాళ్లకు పిఎస్ఓల్ని అలాట్ చేయడం జరిగింది. చనిపోయేంత వరకు కూడా ఆ పిఎస్ఓలు అతనికి రక్షణగానే ఉన్నారు. కాబట్టి ఎవరైతే థ్రెట్ ఉన్నటువంటి సాక్షులు ఉన్నారో వాళ్లకు భద్రత కల్పించడం జరుగుతుంది.
సార్, ఈ కేసులో దస్తగిరి అప్రూవర్గా ఉన్నారు. అంటే అతనికి గతంలో 10-15 మంది పోలీస్ శాఖ భద్రత ఉండేది, ఇప్పుడు తగ్గించారనేది కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆయనకి ఏమైనా పెంచేటువంటి అవకాశం ఉందా ఇప్పుడు ఈ తాజా పరిణామాలు చూస్తుంటే?
అది దానిపైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి థ్రెట్ పర్సెప్షన్ అసెస్ చేయడం జరుగుతుంది. థ్రెట్ పర్సెప్షన్ బేస్ చేసుకొని అవసరమైనంత మేరకు అతనికి భద్రత కల్పించడం జరుగుతుంది.
Thank you sir. Thank you. ఇది కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ చెప్తున్నటువంటి మాట. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Kadapa.